ఇసుక మాఫియా రెండు వేల పదహారు పదిహేడు ఆరేడు వందల కోట్లున్న ఇన్కమ్ ఇసుక రెండు వేల ఇరవై ఐదులో కూడా సేమ్ అదే ఉంది, ఆరు వందలు ఆరు వందల యాభై. మొన్న నెల కింద నాకు కోపం వచ్చి ఏందైతే దీని కథ తెలుద్దాం అసలు దంచూరాన్ని దంచిపిస్తే, అంతకుముందు కోటి కోటిన్నర వచ్చేది పర్ డే, కోటిన్నర యావరేజ్గా. నేను దంచడం మొదలుపెట్టినాక ఎగ్దమ్ మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్లకు పోయింది. రోజుకు రెండున్నర మూడు కోట్ల ఆదాయం పెరిగింది. ఒక్క సంవత్సరానికి రెండు కోట్ల యావరేజ్ చేసుకుని ఏడు వందల కోట్లు, పదేళ్ళల్లో ఏడు వేల కోట్లు ఇసుకలో వీళ్ళు దోపిడీకి పాల్పడ్డారు. ఇసుక మాఫియా వీళ్ళు. మీరు పంచాయతీరాజ్ అండ్ మున్సిపల్ శాఖలో పనిచేస్తారు, రేపటి నుంచి మీకు తెలుస్తుంది. ఎందుకు ఈ వివరాలు చెప్తున్నా అంటే, నేను చెప్పిన మా అధికారులు గ్రామ పంచాయతీ నుంచి D T C P, director town country planning ఎక్కడ పర్మిషన్ వచ్చినా ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయండి. ఎంత స్టీల్ కావాలి, ఎంత సిమెంట్ కావాలి, ఎంత ఇసుక కావాలి, ఏడగొన్నాడు లెక్క తీపిరు. ట్యాక్స్ ఎక్కడ పోతుంది, ఆటోమేటిక్ వచ్చి ఖాతాలో పడుతుంది. దొంగతనాన్ని మనం సాంకేతిక నైపుణ్యంతో నిరోధిస్తే లెక్క పక్కాగా తెలుస్తుంది. అందుకే దాన్ని కూడా సెంట్రలైజ్ చేయమని చెప్పిన. మైనింగ్ వాళ్ళను, మున్సిపల్ వాళ్ళను, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళను అనుమతులు ఇచ్చేటోళ్లకు ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి రావాలి. నేను మా వాళ్ళని లెక్కలు అడిగితే ఇంతకంటే పెరగదు సార్ అన్నారు. అవునా, అట్లనా రాండి కూర్చోండి అని ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్లు వాళ్ళంటే పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, మనకు అంత చదువు లేదు. కానీ నేను ఒక లెక్క చెప్పిన, రాష్ట్రంలో స్టీల్ ఎంత అమ్ముడు పోయింది, సిమెంట్ ఎంత అమ్ముడు పోయిందో లెక్క తీయరి. ఆ స్టీలు ఆ సిమెంట్ ప్రకారం ప్రపోర్షనేట్గా ఇసుక ఎంత అవసరం ఉంటుందో లెక్క తీయరి. ఎందుకంటే స్టీలు సిమెంట్ జిఎస్టీ లెక్క ఉంటుంది కదా, ఆ సేల్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేయించిన. వాళ్ళకి అర్థం కాలే ఎందుకు చేయిస్తున్నాం. ఇసుక ఎంత అవసరమవుతుందో, నాలుగు కోట్ల మెట్రిక్ టన్నుల ఇసుక అవసరమవుతుందని లెక్క తేలింది. నేను అడిగిన రోబో శాండ్ ఒక కోటి మెట్రిక్ టన్నులు తీసావా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మూడు కోట్ల మెట్రిక్ టన్నులు సంవత్సరానికి ఇసుక అవసరం ఉంది. ఈరోజు ఎంత అమ్ముతున్నాం అంటే కోటి ఇరవై ఐదు లక్షలు అమ్ముతున్నాం అన్నాడు.